మిత్రులారా, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నేను బాదనకుర్తి గ్రామం గురించి చెప్పబోతున్నాను. అదే మాదిరిగా ఈ గ్రామాన్ని చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఈ బాదనకుర్తి మల్లాపూర్ నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఖానాపూర్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ బాదనకుర్తి గోదావరి నదిలో ఒక ద్వీపం, అంటే అటో గంగా ఇటో గంగా, అంటే గోదావరి నది మధ్యలో ఉంది అన్నట్టు. ఇది గోదావరి నది రెండుగా రెండుగా చీలిపోయింది. ఆ చీలిపోయిన మధ్యలో ద్వీపం లాంటి భాగంలో ఈ గ్రామం ఉంది. ఈ గ్రామం గురించి పూర్తిగా డీటెయిల్స్ చెప్తాను, అదే మాదిరిగా అన్నీ వివరిస్తాను. దయచేసి చూడాలని కోరుతున్నాను. మిత్రులారా, బాదనకుర్తి గ్రామం చాలా పాడి పంటలకు ప్రసిద్ధిగాంచింది. గోదావరి నది మధ్యలో ఉంది కాబట్టి, ద్వీపం లాంటి ప్రాంతంలో ఉంది కాబట్టి ఇక్కడ సారవంతమైన పంటలు పండుతాయి. గోదావరి నదికి వరదలు వచ్చినప్పుడు అంటే వరదలకు కొట్టుకొచ్చిన ఒండ్రు మట్టి అంటే చుట్టుపక్కల అంటే గోదావరి నది గోదావరి నదికి ఇరువైపులా పంట పొలాల్లో ఒండ్రు మట్టి తీసుక తీసుకువచ్చి పెడుతుంది. కాబట్టి ఆ విధంగా భూములు సారవంతమవుతాయి, పంటలు బాగా పండుతాయి. ఇక్కడ భూములకు కూడా చాలా రేట్లు ఎక్కువ. ఇక్కడ సాధారణంగా అందరు రైతులే ఉంటారు. ఈ బాదనకుర్తి గ్రామం గురించి మనం చెప్పుకోవాలంటే ఎంతో ఉంది మిత్రులారా. గతంలో బాదనకుర్తి గ్రామానికి ఎంతో కష్టం ఉండేది ఈ బ్రిడ్జి కాకముందు. అంటే గోదావరి నదికి రెండు వైపులా బ్రిడ్జిలు ఉన్నాయి, అంటే అటో గంగా ఇటో గంగా. ఇక్కడి ప్రాంతవాసులు ఏమని పిలుస్తారంటే, ఇక్కడ జగిత్యాల జిల్లా పరిధిలోకి వచ్చే గంగను, అంటే జగిత్యాల జిల్లా అంటే ఈ అంటే ఈ బ్రిడ్జ్ దాటితే జగిత్యాల జిల్లా వస్తుంది అన్నట్టు, జగిత్యాల జిల్లా బార్డర్ వస్తుంది. కాబట్టి ఇక్కడి గంగను ఓబులాపూర్ గ్రామం ఉంటుంది మన బాదనకుర్తి సరిహద్దులో. ఈ ఓబులాపురం గ్రామానికి సరిహద్దులో ఈ గోదావరి నది ఉంటుంది, పెద్ద గంగ. అదే మాదిరిగా అటు ఖానాపూర్కు దగ్గర అంటే అటు బాదనకుర్తి అటువైపున గంగ ఉండేదాన్ని చిన్న గంగ అంటారు. ఈ రెండు గోదావరి నది మధ్య పాయాల మధ్య ఆ ఒక ద్వీపాలు లాంటి ప్రాంతం ముందు అనేక కష్టాలు ఉండేవి. ఇక్కడి ఊరికి పిల్లని చేసుకోవాలన్నా ఇక్కడ నుంచి వేరే ఊరికి పిల్లనిద్దామన్నా కానీ కష్టమయ్యేది. ఏ పెళ్లి సంబంధాలు వచ్చేవి కావు, ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఎందుకంటే బ్రిడ్జి లేదు, రెండు గోదావరి నది పాయాల మధ్య ఉంది గ్రామం కాబట్టి అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. వీళ్ళ ఊరికి ఏ అధికారులు వచ్చినా, ఎలక్షన్లప్పుడు ఏ ప్రజాప్రతినిధి వచ్చినా కానీ వాళ్ళ సమస్య ఒకటే చెప్పేవారు, మాకు రెండు గంగలకు బ్రిడ్జి కావాలి. ఇటువైపు జగిత్యాల జిల్లాకు వెళ్ళాలన్నా, ఇటువైపు నిర్మల్ జిల్లా ఖానాపూర్కి వెళ్ళాలన్నా మరి వీళ్ళకు సౌకర్యం ఉండేది కాదు. నాటు పడవల్లో వెళ్ళేవారు, అనేక ప్రమాదాలకు గురయ్యేవారు. గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. కష్ట కష్టాలు పడ మిత్రులారా, అలా గోస వర్ణనాతీతం, రామగోస.
ఎంత అంటే ఈ గ్రామం అంటే అసలు ఎవరికి తెలియదు కాదు. అసలు గ్రామం బాదనకుర్తి గ్రామం అంటే అసలు ఎవరికి తెలిసేది కాదు. ఎందుకంటే ద్వీపం లాంటి ప్రాంతం ఉంది. ఇటువైపున అటువైపున రెండు వైపులా గోదావరి నది ఉన్నది. అంటే ఒకటే గోదావరి నది రెండుగా చీలిపోయి మధ్య మధ్యలో ద్వీపం లాంటి ప్రాంతంలో ఈ బాదనకుర్తి ఉంది అన్నమాట. అంటే ఇట్లా అష్ట కష్టాలు పడేవారు, అనేక బాధలు పడేవారు. బాదనకుర్తి గ్రామవాసులు గతంలో ఎన్నో బాధలు ఉండేటి ఉండేటి. ఇదే మిత్రులా చూడండి, బాగా గమనించండి, ఇదే బాదనకుర్తి పెద్ద గంగ అంటారు. అంటే గోదావరి నది రెండు పాయలు, అంటే ఇటొక పాయ అటొక పాయ ఉంటుంది. ఈ పాయల మధ్య ఉన్నదే బాదనకుర్తి గ్రామం. ఇది బ్రిడ్జి మిత్రులరా, చూడండి వాహనాలు వెళ్తున్నాయి, వెహికల్స్ వెళ్తున్నాయి, చూడండి గమనించండి. ఇది పెద్ద గంగ బ్రిడ్జి, అంటే ఇది పెద్ద బ్రిడ్జి అన్నట్టు. అంటే ఇంకా చిన్న గంగ బ్రిడ్జి ఆ అటువైపున ఉంటుంది, ఆ ఖానాపురకు దగ్గరలో ఉంటుంది, గమనించండి. ఈ బ్రిడ్జి దాటితే ఈ రోడ్డు మార్గం జగిత్యాల వెళ్తుంది, ఇంకొక వైపున మెట్పల్లి వెళ్తుంది. ఈ బ్రిడ్జి దాటగానే ఓబులాపురం గ్రామం వస్తుంది. ఓబులాపురం గ్రామం జగిత్యాల జిల్లాలోకి వస్తుంది అన్నట్టు. ఇదే బ్రిడ్జి రోడ్డు మార్గం చూడండి, పెద్ద గంగపై కట్టిన బ్రిడ్జి ఇది. చాలా గొప్ప బ్రిడ్జి ఇది మిత్రులారా. ఎంతో టెక్నాలజీ ఉపయోగించి ఈ బ్రిడ్జి కట్టారు. చాలామంది టూరిస్టులు వస్తుంటారు మిత్రులారా. వర్షాకాలంలో గోదావరి నిండుగా ప్రవహిస్తుంది కాబట్టి చాలామంది టూరిస్టులు దూర ప్రాంతం నుంచి వచ్చి ఈ బ్రిడ్జి కింద చాలా రిలాక్స్ అవుతుంటారు, ఫోటోలు తీసుకుంటారు, సెల్ఫీలు తీసుకుంటారు. ఇక్కడ స్నానం చేయడానికి కూడా వస్తారు, పుణ్యస్నానాలు కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ చాలా ఎక్కువ పేరుగాంచిన బ్రిడ్జి ఇది, బాదనకుర్తి బ్రిడ్జి ఇది. చాలా గొప్ప బ్రిడ్జి. ఇక్కడికి ఒకసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఎంతో ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి ఈ బ్రిడ్జి నిర్మించారు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి నిర్మించారు ఈ బ్రిడ్జి. మన మాజీ ముఖ్య అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఓపెన్ చేశారు, అప్పుడు ప్రారంభించారు. ఎప్పుడైతే బ్రిడ్జి అయిందో అప్పటి నుంచి వీళ్ళకు సంతోషం బాదనకుర్తి వాసులకు. మిత్రులారా, ఒకప్పుడు అష్ట కష్టాలు పడి అనేక బాధలు అనిపించిన ఈ బాదనకుర్తి వాసులు ప్రస్తుతం ఇప్పుడు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళకు లోకంతో సంబంధ బాంధవ్యాలు ఏర్పడ్డాయి. ఈ మరి రోడ్డు మార్గం ఏర్పడ్డది, ఆ బ్రిడ్జ్ రెండు బ్రిడ్జిలు అయినాయి, అటువైపున ఇటువైపున రెండు బ్రిడ్జిలు నిర్మించబడ్డాయి గోదావరి నది పైన. ఇప్పుడు చాలామంది ఉత్సాహంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. భూముల రేట్లు కూడా పెరిగిపోయాయి. ఇక్కడ బస్సులు కూడా నడుస్తున్నాయి, అనేక రకాల వెహికల్స్ కూడా ఈ బ్రిడ్జి పై నుంచి వెళ్తుంటాయి. ఆ దూర ప్రాంతాల నుంచి కూడా ఈ బ్రిడ్జి పై నుంచి వెళ్తుంటారు. ఇప్పుడు బాదనకుర్తి నుంచి పెళ్లి సంబంధాలు కూడా వస్తున్నాయి. బాదనకుర్తికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. బాదనకుర్తి నుంచి వేరే దూర ప్రాంతాలు కూడా పెళ్లి చేసుకుంటున్నారు, అంటే పిల్లల్ని చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు.
మిత్రులారా, ఇదే బాదనకుర్తి గ్రామం. వ్యవసాయ పరంగా చాలా అభివృద్ధి చెందింది. అందరు రైతులే ఉంటారు. ఇక్కడ భూమి కూడా చాలా ఎక్కువ రేటు ఉంటుంది. ఎకరాన ఇరవై లక్షలు ఉంటుంది. ఇక్కడ మామూలుగా పసుపు, వరి పంట ఎక్కువ పండిస్తారు మిత్రులు మిత్రులారా మిత్రులారా ఇదే బాదనకుర్తి గ్రామ పంచాయతీ ఆఫీస్. ఇదే ప్రధానమైన వాడ స్ట్రీట్. రైతులు చాలా ఆర్థికంగా చాలా ముందుకెళ్ళిన గ్రామం. మిత్రులారా, ఇప్పుడు నేను బాదనకుర్తి గ్రామవాసులను కొంతమందిని పలకరించే ప్రయత్నం చేస్తాను. వా వారి మాటలోనే వాళ్ళ అనుభవం, వాళ్ళ వాళ్ళు పూర్వం పడ్డ కష్టాల తీరు, బ్రిడ్జ్ కాకముందు వాళ్ళు ఎలా అనుభవించారు, బ్రిడ్జ్ అయిన తర్వాత వాళ్ళు ఎలా సంతోషపడ్డారు, వాళ్ళ అనుభవాలు వాళ్ళ మాటలోనే విందాం.
మా
అన్న చెప్పే బాదనకుర్తి అంటే గతంలో మీరు పడ్డ కష్టాల గురించి చెప్పండి. వర్షాకాలం ఎట్లా ఇబ్బంది ఉంటుండే
మాకు మాకు గత కొద్ది చాలా ఏండ్ల చాలా ఏండ్ల నుంచి మా పూర్వం తాత ముత్తాతల నుండి, తల్లిదండ్రుల నుండి ఎంతో కష్టపడ్డారు ఊర్లే.
గట్టిగా చెప్పండి.
అయితే ఇక చాలా కష్టపడ్డారు. పంటలు తీసుకుపోయేటప్పుడు కూడా చాలా కష్టంగా ఉండే ఎడ్ల బండితోటి. చాలా అంటే చాలా కష్టంగా ఉండే. వానాకాలము అవి ఉంటే తిప్పలు ఉంటుండే. పుట్ల మీద దాటుతుంటిమి. పుట్ల అయిన తర్వాత దోన్లు ఉండే, దోన్ల మీద దాటినాం. మందులు పొలాల వేసేటందుకు కూడా మందులు పాపం దోన్లను తెచ్చుకుందరు, పుట్టి మీద తెచ్చుకుందరు. చాలా ఇబ్బంది ఉండే. అయితే ఆ కొద్ది రోజులు అయిన తర్వాత ఏమైంది, దేవుడి దయ వల్ల ఆ చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఈ మాకు బ్రిడ్జి శాంక్షన్ చేసిండ్రు.
ఎప్పుడు అది ఏ సంవత్సరం మీ గుర్తుందా?
రెండు వేలు రెండు వేల ఒకటిలో శాంక్షన్ అయింది,
రెండు వేల ఒకటిలో ఈ రెండు బ్రిడ్జ్లకు శంకుస్థాపన జరిగింది.
జరిగింది.
Okay okay.
అయితే అయిన తర్వాత ఈ అప్పుడు మాకు కొంచెం రైతులకు కానీ ఊరోళ్ళకి కానీ కొంచెం ఆశలు చిగురించినాయి, చాలా సంతోషపడ్డాము. అయితే రెండు వేల ఒకటి రెండు ఒక రెండు వేలు రెండు వేల ఒకటి నుంచి బ్రిడ్జి స్టార్ట్ చేస్తే రెండు వేల ఆరు నుంచి కంప్లీట్ అయింది. అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు దిగిపోయిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచిండు.
అంటే అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు, అప్పుడు మన తెలంగాణ రాజధాని కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండే.
ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి
ఇప్పుడు చంద్రబాబు చేతుల మీదుగా శంకుస్థాపన అంటే ప్రారంభోత్సవం జరిగింది.
ప్రారంభం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచి ఆయన వేయండు. మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఆరులో మన జీవన్ రెడ్డి గారు రోడ్డు భవనాల శాఖ ఉండే రోడ్డు, అతను వచ్చి రోడ్డు ఇక దీన్ని బ్రిడ్జి స్టార్ట్ చేసడం జరిగింది. నిధులన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే నిధులు వచ్చినాయి. రెండు బ్రిడ్జిలకు గాను సమ-
అయితే ఒక విషయం చెప్పండి, ఈ బానకుర్తి నుంచి పిల్లలు పిల్లలు చేసుకోవాలన్నా ఇక్కడ పిల్లలు ఇవ్వాలన్నా కష్టం అవుతున్నాడుగా.
అప్పుడు బ్రిడ్జి కాక ఇక ఈ మా పిల్లలను రెండు గంగలు ఆడుతుంది, చాలా కష్టం ఉన్నది.
మరి ఎందుకు అట్లా అంటే? ఆ, గట్ల కష్టాలు.
రెండు గంగలు అయితే మేము పోము, మేము రాము, మా పిల్లలు ఎట్లుంటుందని భయంకి ఇయ్యలేకపోయారు.
ఆ, ఇయ్యలేకపోయారు.
ఇప్పుడు బ్రిడ్జ్ అయిన తర్వాత కొంచెం ఆ ఇచ్చుడు పోవుడు ఇవన్నీ సంబంధాలు.
అంటే ఒ- ఒకప్పుడు బానకుర్తి గ్రామం అంటే ఎవరికి తెలిసేది కాదు అసలు. ఎక్కడో ఇట్లా అరే అంటే ఒక ద్వీపంలో ఉన్నది, అంటే రెండు గంగల మధ్య ఉంది కాబట్టి ఎవరికి తె- ఇప్పుడు అందరికి అర్థమైపోయింది, అంత తెలిసిపోయింది.
అందరికీ అప్పుడు రెండు గు- గంగల మధ్యలో ఉన్నాం, చుట్టూ గోదావరిలు భయంకరంగా ఉంటుండే.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు చాలా బ్రిడ్జ్ అయిన నుంచి చాలా మంచిగా అయింది. పెన్ పిల్లలు
అయితే నాకు ఒక చిన్న డౌట్ అన్న, ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు మరి రెండు గంగల మధ్య ఉన్నారు కదా మీకు మీకు వరద ప్ర వరద ప్రభావం ఏముండదా? ఏ- మీకు ఏం కూడా హాని ఉండదా?
ఇక దేవుడి దయ వల్ల ఇప్పటికైతే నష్టం జరగలేదు ప్రజలకు.
ఆ.
కానీ కొన్ని పంటల మందం వచ్చు, కొద్ది రోజులు ము- వారు మళ్ళీ ముని తేలుతుండే.
ఆ. ఇక్కడ ముఖ్యంగా ఏ పంటలు పండిస్తారు రైతులు?
ఎక్కువ అంటే వరి, పసుపు, పసుపుల కోసం మక్కేస్తారు.
ఉమ్, ఉమ్,
ప్రధానంగా ఇవే రెండు పంటలు అంటారు.
ఉమ్. ఇక్కడ భూమికి రేట్ ఎట్లుంటది ఎకరానా?
ఎకరాన ఇప్పుడు దాదాపు ఒక పది పన్నెండు లక్షలు ఉన్నది.
ఏ ఎకరా చెప్పారు, ఇరవై ఇరవై లక్షలు చెప్పారు కదా చాలా మంది.
ఆ, ఇప్పుడు ఇక కొంచెం దగ్గర ఇట్లకు
అంటే బానకుర్తి అంటే భూములు సారవంతమైన భూములు, అవి పంటలు మంచిగా పండుతాయి అని అందరూ అంటుంటారు.
నీళ్ళ కొరత లేదు, సపరేట్ కెనాల్ ఉన్నది మాది మాకు.
ఆ,
ఆ, ఇప్పుడు దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల దాకా ఆ, రేటు వలుకుతున్నది.
ఆ, ఇరవై లక్షల దాకా.
ఆ, ఇరవై లక్షల దాకా ఉన్నది.
ఆ.
అన్నది కరెక్టే. ఇక
ఇప్పుడు కూడా రవాణా సౌకర్యం మెరుగైపోయింది, బస్సులు నడుతున్నాయి, అన్ని ఆ, దూర ప్రాంతాల నుంచి కూడా మీ ఊరు నుంచి పోతారు.
బస్సులు వస్తున్నాయి. ఒక బార్నకుర్తికి వెళ్ళి మెట్పల్లి పోవాలంటే ప్రతి అర్ధ గంటకు ఒకటి బస్సు ఉన్నది.
ఆ.
అక్కడికి వెళ్ళి ఇటున్నది, ఇక్కడికి వెళ్ళి మెట్పల్లి పోతున్నాం. ఏ దూర ప్రాంతాలకైనా కానీ మళ్ళీ ఎప్పటిలో ఇంటికి వస్తున్నాం, స్థిరంగా ఉంటున్నాం.
ఆ. ఉమ్.
మాకు ఇప్పుడు
ప్రస్తుతం మంచిగా సంతోషం ఉందన్నట్టు మీకు.
ఆ, ప్రభుత్వంలో ఇప్పుడు
ఆ, ఓకే ఓకే, సంతోషం అన్న, చాలా thanks.
ఓకే.
మీ మీ ఊరు అంటే మీ గ్రామం గురించి చెప్పినందుకు thanks.
Okay.
మిత్రులారా, ఇది చిన్న గంగ. ఇది ఈ గంగ, ఈ గోదావరి పయనము నిర్మల్ జిల్లా పరిధిలోకి వస్తుంది. అటువైపు ఉన్న ఆ పెద్ద నది గోదావరి పయ పెద్ద గంగ ఆ జగిత్యాల జిల్లా పరిధిలోకి వస్తుంది. దీన్నే ఇక్కడి ప్రాంతవాసులు చిన్న గంగ అని పిలుస్తారు. ఈ బ్రిడ్జి దాటితే సుజ్జాపూర్ గ్రామం వస్తుంది. సుజ్జాపూర్ తర్వాత ఖానాపూర్ వస్తుంది. అంటే కేవలం బానకుర్తి నుంచి ఖానాపూర్కు ఐదు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఈ చుట్టుపక్కల పంట పొలాలు ఉన్నాయి మిత్రులారా. చాలా చూడదగ్గ బానకుర్తి ప్రాంతం. ఈ రెండు బ్రిడ్జీలు ఉన్నాయి. అటువైపున పెద్ద గంగ, ఇటువైపున చిన్న గంగ, మధ్యలో బానకుర్తి. రెండు గోదావరి నది పాయల మధ్య బానకుర్తి గ్రామం ఉంది కాబట్టి దీన్ని ద్వీపం అంటారు.
మిత్రులారా, ఇక్కడ మరి గ్రామస్తులు చెప్పినట్టు భూములకు కూడా రేటు ఎక్కువ ఉంటుంది. దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల భూమి రేటు పలుకుతుంది. ఇక్కడ పంటలు ప్రధానంగా పసుపు, వరి పంట ఎక్కువ పండిస్తారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ఖరీఫ్ సీజన్లో పంట సాగవుతుంది, రబీ సీజన్లో సాగవుతుంది. అంటే రెండు సీజన్లో ఇక్కడ పంటలు బాగా ఎక్కువ పండిస్తారు. కాబట్టి ఇక్కడ ఇక్కడ భూమి రేట్లకు చాలా ఎక్కువ రేటు ఉందని చెప్పాలి. మిత్రులారా, మీకు ఎప్పుడైనా వీలుంటే బాదనకుర్తి గ్రామాన్ని సందర్శించండి, ఇక్కడి అందాలను ఆస్వాదించండి. ఇక్కడ బాదనకుర్తి గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయం ఉంది. ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేస్తుంటారు. మిత్రులారా, మీరు ఎప్పుడైనా రండి, బాదనకుర్తి సందర్శించండి, ఇక్కడి ప్రాధాన్యత తెలుసుకోండి, చూసి తరించండి. దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని కూడా సందర్శించండి మిత్రులారా.